AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం పచ్చర్ల గ్రామాన్ని ఐటీడీఏ శ్రీశైలం పరిధిలోకి తెచ్చినందుకు విశేష కృషి చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, ప్రాజెక్టు మేనేజర్ వెంకట శివప్రసాద్లకు ధన్యవాదాలు తెలుపుతూ పచ్చర్లగూడెం గ్రామ ఆదివాసీయుల తరపున ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఒకప్పుడు తమ గ్రామాన్ని కీర్తిశేషులు భూమా నాగిరెడ్డి, భూమా శోభా నాగిరెడ్డి గారు ఆదుకున్నారని, తరాలు మారినా వారి కుమార్తె భూమా అఖిలప్రియ తల్లిదండ్రుల బాటలోనే నడుస్తూ వారిలాగానే తమ గ్రామాన్ని తన గ్రామంగా భావించి ఇంత కృషి చేస్తున్నందుకు ఆదివాసీయులంతా బతికి ఉన్నంతకాలం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు రుణపడి ఉంటామని తెలిపారు. ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఎదురు బొంగులు, బంక, తేనె అమ్ముకుంటూ జీవనం సాగించే మమ్మల్ని గుర్తించి మీకు మేమున్నామంటూ భూమా నాగిరెడ్డి, భూమా శోభా నాగిరెడ్డి గారు చేయూతనిచ్చారని, వారి దయతో దిగజారిన స్థితిలో ఉన్న తాము ఎంతో కొంత చదువుకొని తమ జీవిత విధానాన్ని మార్చుకొని ఈ స్టేజ్లో ఉన్నామని భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారులను తలుచుకొని ఉద్వేగభరితమయ్యారు. పచ్చర్ల గ్రామంలో ఉన్న ఆదివాసులు గతంలో గుడిసెలలో నివసిస్తున్న సమయంలో అవి కాలిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న తమకు శోభా నాగిరెడ్డి తమ కోసం గృహాలను కట్టించి ఇచ్చారని, వారు ఏ లోకంలో ఉన్నా పచ్చర్లగూడెం ఉన్నంతకాలం తలుచుకుంటూ ఉంటామని తెలిపారు. పచ్చర్ల గ్రామంలోని ఆదివాసీయుల గుడిసెలు కాలిపోయి రోడ్డున పడి ఉన్నప్పుడు ఆనాడు భూమా నాగిరెడ్డి, శోభానాగిరెడ్డి గారు ప్రజలకు గృహాలు కట్టించి ఆదుకున్నారని, ఈనాడు వారి కుమార్తె ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తమ గ్రామాన్ని ఐటీడీఏలో చేర్చి తమ జీవితాలకు ఒక గుర్తింపు, భరోసా ఇచ్చారని, తమ గ్రామ ఆదివాసీయులంతా తమ ప్రియతమ నాయకులైనటువంటి భూమా నాగిరెడ్డి, శోభానాగిరెడ్డి గారులను ఏ విధంగా అభిమానించుకున్నారో తమ ప్రాణాలు ఉన్నంత వరకు ఆదివాసీయులమంతా కలిసి ఏకమై ఎల్లప్పుడూ వారి కుమార్తె భూమా అఖిలప్రియకు రుణపడి ఉంటూ తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఏడిపోయినా కానీ మీరు కాదు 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 ఇదే మాటనే చెప్పుకుంటూ వచ్చారు. గత ఐదేళ్ల వరకు ఇదే మాట చెప్పారు. కానీ ఈ రోజు మాకు చాలా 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 ఆనందంగా ఉంది మేడం. మీకు చెప్పాలంటే మీరే ఒకప్పుడు మమ్మల్ని ఆదుకున్న మీ అమ్మగారు ఈరోజు మమ్మల్ని మా పిల్లలు మీరు ఆదుకుంటున్నారు. వరకు మేము ఉన్నంత వరకు మాకు సహాయం చేసిన భూమా అఖిలప్రియ గారు, వెంకట ప్రసాద్ సార్ గారి గురించి ప్రతి పిల్లవారికి మేము అందరం చెప్పుకుంటాము. ఎందుకంటే ఈ రోజు మేము అందరూ చాలా అభివృద్ధి చెందుతున్నారు, చదువుకుంటున్నారు, మేము మాత్రం చదవలేకపోతున్నాం. దీనికి కారణం చదివినా కానీ మేము కాదు మీరు అనేసరికి మా పిల్లలు వేస్ట్ అయ్యి తిరుగుతూ పెళ్ళిళ్ళు చేసుకొని తొందరగా పిల్లలు కనడము, చనిపోవడము, చాలా కష్టాలు పడినాం. చాలా వరకు ఇక్కడ ఫస్ట్ ఒకటో తారీఖు వచ్చేసరికి రెండు ఐదు మూడు ఆటోలు వితంతులు కనపడుతున్నారు. ఎంత బాధ ఉంటుందో మాకైతేనే అది తెలుసు. కానీ ఈ రోజు మేము కూడా చదవగలం, మా పిల్లలు కూడా మేము చదివించగలము అన్న ధైర్యం ఇచ్చిన భూమా అఖిలప్రియ గారికి, వెంకటేశ్వర సాయి ప్రసాద్ సార్ గారికి మేము చాలా చాలా రుణపడి
ఉండేవాళ్ళము. ఆ ఎదురు బొంగులు తెచ్చుకొని, బంక తెచ్చుకొని, తేనె అమ్ముకుంటూ ఇలానే జీవనం సాగించే వాళ్ళం. మేమున్నామని గుర్తించి అప్పట్లో అంటే మా పెద్దల తరంలో భూమా నాగిరెడ్డి గారు, ఆ, శోభమ్మ గారు మేమున్నాం, మీకు మేము చేయూతనిస్తామని మమ్మల్ని ఒక పిల్లల్లాగా ఆదరించి మా చేయిని పట్టుకొని అప్పటి వరకు మేము చాలా చాలా అంటే చాలా దిగజారిన స్థితిలో ఉన్నాము. ఆ స్టేజ్ నుంచి ఇప్పటి వరకు ఎంతో కొంత చదువుకొని మా జీవన విధానాన్ని మార్చుకుంటూ మా నాగరికత నాగరికత ప్రకారంగా మా అలవాట్లను, మాట్లాడే విధానాన్ని, కట్టుబాట్లను, ఆ, విధానం మార్చుకుంటూ ఈ స్టేజ్ వరకు వచ్చినామంటే ఒకటే, ఆ, శోభా నాగిరెడ్డమ్మ గారిని మేము మనస్ఫూర్తిగా తలుచుకుంటున్నాం.
అదే విధంగా ఇంకొక విషయం చెప్పాలి. ఇప్పుడు మనము ఐటీడీఏ పరిధిలో మనం అందరం చేరినాము. మనం అందరం బాగుపడే రోజు ఇప్పటి నుంచి మొదలైంది. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. మన పిల్లల్ని అందరూ చదివించుకొని భావితరాలకు మేము కూడా మేము పోటీదారులమే, మేము అందరం బాగుపడాలి, మేము అందరం డెవలప్ కావాలి అనే ఉద్దేశంతోనే ఇది ఇంతమంది కష్టాల ఫలితమే ఈ ఐటీడీఏ పరిధిలోకి చేర్చినారు మనం అందరినీ. కాబట్టి మనం ఒకటే ఒకటి విన్నపం, ఇప్పుడు వరకు మనం అన్ని ఎన్నో కోల్పోయినాం, తాగినా వితంతువులైనారు, అన్ని రకాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి మీరందరూ కూడా మన పిల్లల్ని బాగా చదివించండి, ముందుకు తీసుకుపోండి. మీరు ఒకటే చేయాలి, ఇప్పటి నుంచి మనము ఐటీడీఏ పరిధిలో ఉన్నాము, మనం ఏమైనా చేయగలము, ఏమైనా సాధించగలము, మనం ఎవరికి తీసిపోమనే ఉద్దేశంతో మనం కూడా చాలా ముందుకు పోయి పిల్లల్ని చదివించుకోవాలి, మనం కూడా మారాలి. కాబట్టి మనం జీవితాంతం రుణపడాల్సింది భూమా ఫ్యామిలీకి, ఇక్కడికున్న వెంకట శివప్రసాద్ పిఓ సార్ గారికి.
ఒక నీడగా భూమా వాళ్ళు ఉండడానికి ఏమి ఇబ్బంది లేదు, ఇంకొక నాయకుడు అవసరము లేదు. ముద్రేసినారు, ఇది కాదురా ఇది వాళ్ళే అని. వాళ్ళు డైరెక్ట్ చెప్తుంటే వీళ్ళు కాదురా నైనా మా వాళ్ళు కాదు వీళ్ళు వాళ్ళు అని. గత ఎమ్మెల్యేలు కూడా చెప్పినారు కదా, గత వీళ్ళు మానవులు కాదు, వీళ్ళకి సర్టిఫికెట్లు కూడా ఇయ్యాక ఎంఆర్ఓ ఒక సర్టిఫికెట్ ఇచ్చింది ఆయనే. నువ్వు ఎంఆర్ఓ అమ్మా, నువ్వు సర్టిఫికెట్లు ఇయ్యాకరి అని చెప్పింది ఆయనే. ఇంకా అతనికి మనకి ఆ నాయకుడు చాలు, ఉన్న నాయకుడు ఇంకా తూకం ఉంటే వాళ్ళు కాకుండా వీళ్ళని మోసుకొని పోదాం చాలు, ఇంకా వేరే వాళ్ళు వద్దు. మంచి చోట వాళ్ళ ఇంటికానే పడదాం, ఆమెనే పట్టుకుందాం. ఒక గంట లేట్ అయినా కానీ అడుగుదాం, ఒక రోజే లేట్ అయినా అడుగుదాం, ఒక సంవత్సరం లేట్ అయినా అడుగుదాం. ఇటు సైజులే అది గుర్తుపెట్టుకోరు, ఫోటో కాదు మనసులో గుర్తుపెట్టుకోరు అంతే మిమ్మల్ని అడిగేది. ఇంకా ఇప్పుడు మన సార్ ఉన్నాడు, ఐటీడీఏ పిఓ సారు, అందరికి దేవుళ్ళాక అంత దూరం నుంచి పాపం పొద్దున్నే చీకట్లో లేచి మీకు మీ పత్రం మీకు ఇవ్వడానికి వచ్చినాడు. మీరు వచ్చి ఇద్దరు ముత్తైదులు ఆ మా చెల్లెమ్మ ద్వారా ఇప్పించుకొని.
ఇవాళ దానివల్ల ఒక్కొక్క కుటుంబానికి ఒక కార్డు ఇస్తారు. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా మిమ్మల్ని ఆపినప్పుడు కూడా ఆ కార్డు చూపిస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఆ గిరి కార్డ్స్ కూడా మీకు వెంటనే ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా మరి తెలియజేసుకుంటున్నాము. ఇందాక చెప్పినారు, చదువుకున్నాము, డిగ్రీలు పూర్తి చేసినాము, అయినా కూడా మాకు స్కిల్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, అంటే ఒక పని నేర్చుకోకపోవడం వల్ల మాకు ఉద్యోగాలు సరిగ్గా రావట్లేదని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. నేను మొన్న ఆళ్లగడ్డలో కూడా చెప్పినాను, మనం పరిశ్రమ ఆల్రెడీ కొంతమంది కంపెనీలతో పరిశ్రమలతో మాట్లాడుతున్నాం. ఆ కంపెనీలో కావాల్సిన ఉద్యోగానికి ఎటువంటి ట్రైనింగ్ కావాలో ఆ ట్రైనింగ్ ఇక్కడ ఆళ్లగడ్డలో ఇప్పించి అందరితో పాటు సమానంగా మీకు కూడా ట్రైనింగ్ ఇప్పించి చదువుకున్న పిల్లలు దర్జాగా ఉద్యోగాలు మీ కళ్ళ ముందరే చేసుకునేటట్టుగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.